ఈ కాల సమయంలో కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దాం పరిశుధ్ర పరిశుద్ధ ప్రేమ గల తండ్రి గొప్ప దేవుడ కనికరము గల దేవ కృపగల దేవానికి వందనాలు వేలాదిస్తూ ఉత్తరములు ప్రభువ రాత్రికాల సమయం అంతా నువ్వు చూపిన కనికరను బట్టి నువ్వు చూపిన కృపను బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నా నీ రెక్కల చటను భద్రపరిచి తండ్రి రాత్రికాల సమయం అంతా క్షేమముగా ఉండటానికి నీవే సహాయం చేసావు అందును బట్టి నీకు వందనాలు వేలాదిస్తూ ఉత్తముల ప్రభువ ఎటువంటి చెడు వార్తను వినకుండా ప్రభువ నెమ్మది కలిగి దేవాతన్ని పరిశుద్ధ ఉండటానికి మీరు కృప చూపించారు అయ్యా నీకు ఆపదలలో ఉంచారు నీకు వందనాలు ప్రభువాని అని స్తోత్రములు గొప్ప దేవుడు అని స్థితులు తండ్రి ఎటువంటి ఆపద సంభవించకుండా ఎటువంటి కీడు సంభవించకుండా ఉదయకాల సమయంలో మమ్మల్ని అందరినీ సజీవులుగా ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నా ఈ ఉదయకాల సమయం అంతా రెక్కల చట్టన భద్రపరచిండు ప్రభువ దేవతని ప్రతి ఒక్కరిని పట్ల నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను నీ కనికరాన్ని చూపించమని అడుగుతా ఉన్నాను తండ్రి ప్రతి ఒక్కరు చేస్తున్న పనులు అన్నింటిలో నీ కాపుదలని ఇమ్మని అడుగుతావు ఉన్నాను ప్రభువ ఈ లోకంలో జీవనోపాధి కోసము ప్రయాసపడ ప్రయాసపడుచుండగా తండ్రి ప్రతి ఒక్కరు తండ్రి వారు చేయించున్న పనులలో మీరు తోడుగా ఉండమని అడుగుతావు ఉన్నాను వారికి జ్ఞానం నెమ్మని అడుగుతూ ఉన్నాను తెలివినిమ్మని అడుగుతా ఉన్నాను వారు చేయించున్నటువంటి పనులలో శ్రద్ధ కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి దేవాణి స్తోత్రముల నూతనముగా పనులు ప్రారంభిస్తున్నప్పుడు జ్ఞాపకం చేసుకోండి వారికి కావాల్సినటువంటి జ్ఞానము దయచేయమని అడుగుతా ఉన్నాడు ప్రభువ గొప్ప దేవాని స్తోత్రములు ప్రతి ఒక్కరు చేతి పనిని ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాము ఏ తండ్రి ప్రతి ఒక్కరి ఆలోచన సఫలపరచమని అడుగుతా ఉన్నాను దేవాని స్తోత్రంలో ఆర్థికంగా స్థిరపడటానికి దేవాతని ఎన్నో ప్రయత్నాలు చేస్తుండగా ప్రతి ప్రయత్నంలో మీరు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాడు దేవాతని ప్రతి విషయంలో మీరు సహాయము చేయమని అడుగుతా ఉన్నాడు దేవ వారి ఆలోచనలను స్థిరపరిచి ప్రభు వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యల్లోంచి బయటికి రావటానికి మీ కృప చూపించండి మీ కనుక రాని చూపించమని అడుగుతా ఉన్నాం గొప్ప దేవుడాన్ని ఇస్తూ తండ్రి సమయముల తండ్రి ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభుత్వం కృప చూపించండి నీ కనికరాన్ని చూపించండి దేవాతని వారి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుంటుడుగా దేవాన్ని జ్ఞానం నిమ్మని అడుగుతా ఉన్నాం నీ తెలివి నిమ్మని అడుగుతా ఉన్నాం గొప్ప దేవాన్ని స్తోత్రములు దేవానికి వందనాలు చెల్లిస్తా ఉన్నాం తండ్రి ఈ ఉదయ కాల సమయంలో ప్రయాణాల్లో ఉన్న బిడ్డలని జ్ఞాపకము చేసుకోండి ప్రభావ క్షేమకరమైన ప్రయాణాలను గ్రహించమని అడుగుతా ఉన్నాం మా మార్గాలను సరళము చేయండి వాహనాలకు భద్రతనే ఉండే ప్రభువాణి స్తోత్రములు ప్రభువ గొప్ప దేవాన్ని స్తోత్రం ఎటువంటి అనాలోచిత అనాలోచితంగా వారు దేవతను ప్రయాణాలు చేయకుండా మీరే సహాయం చేయండి వారి ఆలోచనలను నీ స్వాధీనంలో ఉంచండి దేవాన్ని స్తోత్రములు దేవ గొప్ప దేవాన్ని స్తోత్రములు తండ్రి ఉదే కల సమయంలో ప్రయాణంలో ఉన్న బిడ్డలందరూ తను సురక్షితంగా వారి గమ్య స్థానాలకి చేర్చమని అడుగుతావననే సహాన్ని స్తోత్రములు ఉదే కాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరికీ ప్రభువ నీ కృపా నీ కనికరుముని కాపు ధర నుంచి మన ఏసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి ఆ